పెళ్ళయి మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది. నువ్వు మంచిగా ఉన్నావు అని చెప్పి ఇప్పుడు అన్నావా? నా దగ్గర లేదనుకున్నావా?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
పెళ్ళి కాలే, పిల్ల పుట్టలే, మళ్ళీ ఎందుకు గెలుపుతున్నావు?
అబ్బా అబ్బా, గోలు గోలు గుచ్చపోతున్నాయి.
భార్య భర్తల మధ్య ఇంకొక ఆడ ఆడది వస్తే ఆ భార్యకి దయ్యమే పడుతుంది. Hello friends, welcome back to our channel Super Ranjith. Ranjith అయితే మధ్యాహ్నం చాలా ఆట పట్టించిండు. ఏమనంటే ఈ అమ్మాయి మంచిగా ఉంది, ఆ అమ్మాయి మంచిగా ఉంది, ఈ అమ్మాయి అయితే నాకు సెట్ అవుతుంది అనుకుంటా నన్ను మస్తు ఏడిపించిండు. సో ఇప్పుడు నేను రంజిత్ని వేసేస్తున్నా. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
ఏం చెప్పు?
చంపే ఏమన్నావు మధ్యాహ్నం?
ఏమైంది?
ఇంతకుముందు ఒక గంట ముంగడు ఏమన్నావు? మళ్ళా ఇప్పుడు అను అను
ఏ అవా ఏం చేస్తున్నావు మళ్ళీ?
చెప్పినా కదా అని.
అగా
అరే అవ్వ అంటావు
ఊగలు పడుతాయి,
ఏంది? గూగుల్ బిగుల్
దెబ్బలు తింటావే.
మర్యాద చచ్చిపోతే మంచిగా ఉంటుంది, మర్యాద చచ్చిపోతే మంచిగా ఉంటుంది. లే లే
ఆటలు ఆడద్దే నిద్రలో ఉన్నప్పుడు దెబ్బలు తింటావు గట్టిగా.
నిద్రలున్న నువ్వు కూడా మధ్యాహ్నం ఆటలే ఆడు. మధ్య మధ్యాహ్నం
నిద్రలో ఉన్నప్పుడు గెలికొద్దని చెప్పినా కానీ
మరి నువ్వు నన్ను గెలకలే మధ్యాహ్నం. ఆ అమ్మ ఆ అమ్మ ఆ అమ్మాయి మంచిగా ఉంది, ఈ అమ్మాయి మంచిగా ఉంది, ఈ అమ్మాయి నాకు సెట్ అవుతుంది, బిట్ అవుతుంది అనుకుంటా
లేచినాక చూసుకో నువ్వు. దానికి దెబ్బలు తింటావు.
దబ్బో దెబ్బలు తింటా.
నీ అమ్మ చచ్చిపోతారే. ఆటలాడుతున్నావు ఏంది?
ఆటలు కాదు నిజం.
సైకో
సైకో ఏంది సైకో? నువ్వు అన్నప్పుడు లేదా నువ్వు సైకో కదా?
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
పెళ్ళికి ముందు నీకు చాలామంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉండొచ్చు, అది నీ పర్సనల్. పెళ్ళి అయింది కదా, తర్వాత ఎందుకు గెలకడం దాని గురించి మ్యాటర్? పెళ్ళి కాలే, పిల్ల పుట్టలే, మళ్ళీ ఎందుకు గెలుపుతున్నావు?
ఇంకా మాట్లాడు.
లే లేచినాక గీసినాక ఏంది?
దెబ్బలు తింటావు సార్ మేము.
దా దెబ్బలు తింటావా? మహిళా సంఘాలు వస్తాయి దెబ్బలు తింటే. అన్ని అన్నీ
ఏయ్ కోపం తెప్పాకు నాకు.
కోపం కోపం నువ్వు తెప్పిస్తున్నావు నాకు మధ్యాహ్నం. ఎందుకు తెప్పించినావు మళ్ళా కోపం? అప్పుడు తెలియదా నాకు? అంటే నేను ఒక్కనికేనా మరి నాకు? ఒక్కోసారి రెండుసార్లు ఎన్నిసార్లు ఎన్నిసార్లు రీల్ చూపించి ఈ అమ్మాయి నాకు సెట్ అవుతుంది, ఈ అమ్మాయి మంచిగా ఉంది ఎవరైనా అంటారు అట్లా?
ఇగో నేను వత్తి నాకు చచ్చే పీకుతావు మరి, నాకు కోపం తెప్పాకు.
అవునా? అంతుందా?
మళ్ళా
చూపెడు, ఒత్తి చూపించు. చూడ్డానికి ఇట్లనే ఉన్నానేమో, ఒత్తితే ఒక్క సెకండ్
నువ్వు నిజంగా దెబ్బలు తింటావు, అర్థమవుతుందా?
దీన్ని గెలుకు అంటే నువ్వు నువ్వు గెలకలే నన్ను మధ్య
గెలికేస్తున్నాను. లేవు లేవే, నీ గంట ముందే వండనే అబ్బా, ఇప్పటిదాకా
ఎవ్వరు గంట ఆహా గంట ముందు వన్నావు కరెక్టే
అదంతా సాఫ్ చేసేవాడినా కదనే.
కదా, మంచిగా సాఫ్ చేసినావు, అంత పని టైర్డ్ అయిపోయినప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు గెలుకుతున్నావు చెప్పు చెప్పు.
కొద్దిగా టైర్డ్ అయినా. నేను ఏం చెప్పినా నీకు? ఫీవర్ కూడా కొద్దిగా ఉన్నది నిమ్మలంగా.
ఫీవర్ సరే ఫీవర్ ఉంది అన్నీ ఉన్నప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు గెలికినావు చెప్పు. ఆ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి నిన్న ఎవరికో హాయ్ చెప్పిరు
అరే చుట్టుపక్కల హాస్టల్ కంచెలు వస్తారు, వాళ్ళు వీళ్ళకి హాయ్ చెప్పకపోతే ఏం చెప్తారు?
ఎట్లా ఇట్లా హాయ్, ఇది కూడా నార్మల్ చెప్పచ్చు కదా. హాయ్ అంటే నేను పైకి చూసేసరికి అక్కడ ఎవరు లేరు, మరి కింద దాసుకో అని చెప్పినా, ఇది ఈమె చూస్తుంది కింద దాసుకో అని చెప్పినా.
హాయ్ చెప్పేంత వరకు ఆమె ఉన్నది, తర్వాత పోయింది, నువ్వు వచ్చినావని నటించిన అంతే, అందులో ఏం లేదు.
అదే ఎందుకు ఎందుకు నటిస్తున్నావు, ఎందుకు నటిస్తున్నావు?
ఏంటి ఆట భార్య భర్తలు ఆట పట్టించుకోకుండా ఉంటారా?
భార్య భర్తలు అన్నాక ఆట పట్టించుకుంటూ ఉంటారు, ఇంకొక వాళ్ళని తీసుకొచ్చి ఆట పట్టియద్దు.
అబ్బో సరే ఏ ఆ ఫ్యానే ఫస్ట్ ఊరుకోపోతుల్లో
ఫ్యాన్ నీకు ఫ్యాన్ కావాలా?
నువ్వు లేవ్వే. అబ్బా అబ్బా గోలు గుచ్చు గోలు గుచ్చపోతలే.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
నిన్ననే కట్ చేసినా కదా. నాకు కోపం తెప్పకు.
అమ్మ తల్లి లేచినాక దించిపోతా, సైలెంట్ దించిపోతా.
ఏం దించిపో, నాకు నాకు దయ్యం పట్టింది అనుకున్నా, దయ్యం పట్టింది అనుకున్నా, దయ్యం దయ్యం పట్టింది అనుకున్నా.
మరేం బట్టి
ఖచ్చితంగా దయ్యమే పడుతుంది. భార్య భర్తల మధ్య ఇంకొక ఆడ ఆడది వస్తే ఆ భార్యకి దయ్యమే పడుతుంది. దయ్యం బట్టి భర్త నీకు ఇట్లనే చేస్తుంది.
పడితే సార్. అబ్బా
చెప్పు ఎందుకు ఎందుకు అలా చేస్తున్నావు?
నాలో ఉన్న సింహాన్ని లేపుతున్నాను.
ఆ సింహం వస్తుంది, సింహం వచ్చినా ఏం లేదు, సింహం లే,
సింహాన్ని లేచిన అనుకో, లేచిందనుకో నీకే ప్రాబ్లం.
సింహం ఏం చేస్తుంది? సింహం అయినా సింహంకి పెళ్లి కాదా, భార్య ఉండదా?
సింహానికి ఇగో నేను లేస్తే కింద పడిపోతున్నా, అవసరమా నీకు?
బెడ్ అట్లుంది అంతే. బెడ్ జంపింగ్ బెడ్ ఇది.
వాళ్ళు వచ్చినట్టున్నాడు,
పాప కాదు.
కిట్టు వచ్చినట్టుంది పో.
కిట్టు చెప్తే కిట్టు ఇంకా నాలుగు నాలుగు కొడుతుంది తెలుసా?
అనే తన్ని నాకు అటే ఆ గోడకు అతుక్కుంటావు, అర్థమైందా?
ఎందుకు అతుక్కోవడం? జర గట్టిదంతా మా ఇంటికి కనబడతాగా, జర గట్టిదంతా మా ఇంటికి కనబడతాగా.
అరే సరే పో,
నువ్వు నవ్వకే, నాకు కోపం వస్తుంది. నువ్వు నవ్వకు, నిజంగా నవ్వకు. నువ్వు ఎందుకు నవ్వుతున్నా? మధ్యాహ్నం చేసిందాం అదా చెప్పాలా అత్తమ్మకి? చెప్పాలా అత్తమ్మ?
చెప్పు పో.
ఊకే కూడా ఆ మాట ఈ మాట అంటుండు, వాళ్ళది తీసి రా మధ్యాహ్నం ఏడిపిస్తుంది అత్తమ్మ. అంటే ఇక అందంగా ఉన్నామని చెప్పి పొగరా?
నేను అందంగా ఉన్నానచ్చి ఓలకన్నా చెప్తే ఇచ్చేది పోతుంది.
నువ్వు పొగరే, నువ్వు పొగరే, నీకు పొగరు పొగరు.
నేను అందంగా ఉన్నా నానే.
నువ్వేమంటున్నావు? ఈమె మంచిగా ఉంది. ఎప్పుడన్నా పెళ్ళయి మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది, నువ్వు మంచిగా ఉన్నావు అని చెప్పి ఎప్పుడన్నా అన్నావా? నీకు డ్రెస్ సెట్ అయిందని చెప్పి ఎప్పుడన్నా అన్నావా? అట్లీస్ట్ నువ్వు వండిన కూర అన్నా మంచిగా ఉందని చెప్పినా ఎప్పుడన్నా అన్నావా? లేదు, ఎప్పుడు చెప్పవు.
కూరలు అయితే ఎప్పుడు ఎప్పటికి మంచిగా ఉన్నాయి కానీ
నేను
నువ్వైతే నా బంగారం బుజ్జి, నువ్వు ఎప్పటికి నా బంగారం.
బంగారం అయితే ఒకసారి కూడా మళ్ళీ నువ్వు నా బంగారం అని చెప్పాలి, అడుక్కోవాలా? అడుక్కోవాలా అంటున్నా.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతున్నా, సిగ్గుచనం లేదు నీకు.
ఇంక మూట తెచ్చి వద్దుతున్నావు, నీ అమ్మాయికి చెప్పాను మూట తెచ్చి వద్దుతున్నావు అని.
చెప్పు చెప్పు చెప్పు, నేను కూడా చెప్తా అత్తమ్మ, ఇగో చూడు అత్తమ్మ ఇట్లా చేస్తుండు రంజిత్ అని చెప్తా. ఇంకో మూట తెచ్చి అత్తమ్మ ఇంకో సైడ్ నుంచి వదులుతుంది.
నేను ఎంత మాట్లాడినా నువ్వు మూట తెచ్చి వత్తినావు అంటే కదా నీ పని అయినట్టు.
చెప్తా అత్తమ్మ, దానికన్నా ముందు నా నా ముఖం మీద ఒత్తిండు అత్తమ్మ అంట. చెప్పు, ఇంకొకసారి అట్లా అనను అని చెప్పు.
అదంతా సాఫ్ చేసి అంతా ఒళ్ళ ఒళ్ళని నొప్పులు ఉన్నాయి జర ఆగే.
ఒళ్ళని నొప్పులు సరే, నీకు మసాజ్ చేయడానికి నేనే కావాలి, వండి పెట్టడానికి నేనే కావాలి, కానీ నువ్వు మాత్రం వేరే వాళ్ళని మెచ్చుకుంటున్నావు. నీకు న్యాయం ఉంది అది?
ఇప్పుడు లేస్తావా లేవా?
లెవ్వను
లేవనప్పుడు లేవాలా?
లెవ్వను
వస్తాను సచ్చ పీక్తో వస్తే అర్థమవుతుందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి.
లేవు లేవే,
లెవ్వను.
పిచ్చి పిచ్చి కథ వరకు లేవు,
దేనికి అంటే ఇప్పుడు నా మీద నువ్వు మర్డర్ చేసినావు,
లేవే చాలు.
మర్డర్ అటెండ్ చేసినావు.
నడు ఇటు నడు.
దేనికి? అక్కడ
చార్మి, నీకు ఎన్నోసార్లు చెప్పినా నిద్రలో ఉన్నప్పుడు ఒర్రియద్దని.
నేను కూడా నీకు ఎన్నోసార్లు చెప్పినా ఇంకొక ఆడదాన్ని తీయొద్దని.
ఏదైనా ఆటలు ఉంటే ఆటలు ఉంటే లేచినాక ఆడుకో, ఇప్పుడు ఆడకు.
ఆటలు ఉన్నాయి, ఆటలు ఆడుకుంటాం.
హలో అదే
నా దగ్గర లేదనుకున్నావా?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
లేస్తావా లేవా? చంపేయనా చంపేయనా చంపేయనా? హలో ఏమైతే సైకిల్ సైకిల్ ఎత్తున్నావు అంత లేవు, అంత పిచ్చి పిచ్చి ఎందుకు ఎత్తున్నావు లేవు?
నేను మంచిగానే వచ్చిన దూకొని, నువ్వే ఇప్పుడు నా ఇంటికాలన్నీ గలీజ్ చేసి పిచ్చి పిచ్చి చేసి.
ఇక ఊక నవ్వుడు ఉన్నది, సీరియస్ అయినా అనుకో.
నేను నేను నవ్వుడు గివ్వుడు కూడా ఏం పెడతా, నీకు ఎందుకు నవ్వు వస్తుంది అర్థమైతలే.
లేవు
నువ్వు ప్రతిసారి ఇంకొక ఆమె మంచిగా ఉంది, ఆమె ఈమె డ్రెస్ బాగుంది, బిస్ బాగుంది అనుకుంటే మధ్యాహ్నం ఎంత రోస్ట్ చేసినా నాకు చెప్పు.
లేవే. రోస్ట్ చేస్తే రోస్ట్ చేపించుకోవాలి, అరవకూడదు.
ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
ఇప్పుడు ఇక్కడ రా
పోతే వేరే పోతుంది అనమాట.
అంటే నా వల్లనే ప్రాబ్లం అవుతుంది కదా. వేరే మాటలు తీయగుంటాయి, తమలపాకు చి ఇది బెల్లం లెక్క, నా మాటలు కాకరకాయ అంతే. బెల్లం మాటలు కాకరకాయలే ఎందుకుంటే నాకు అర్థం కాదు. నేను ఎంతో ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటా, అవి రియలా రియలా అనిపిస్తున్నా.
ఇయ్యో పెళ్ళం పెళ్ళం ఎందుకు ఆదరే అయిపోయినా ఇట్లా వన్నప్పుడు లేపుతుంది కాబట్టి.
ఎందుకు హస్బెండ్ కూడా ఎందుకు కాకరకాయ చెప్పాలా?
నేను నేను కావాల్సుకొని కాదు బా,
కావాల్సుకొని ఈమె నాకు ఇన్ని ఇన్ని అయిందమ్మా, ఒక్కసారి అన్నా నువ్వు మంచిగా ఉన్నవే, నీ డ్రెస్ బాగుంది, నీ చీర బాగుంది అని చెప్పి అడుక్కోవాలి. నా నా చీర బాగుందని చెప్పి అడుక్కోవాలి, నా డ్రెస్ బాగుందని చెప్పి అడుక్కోవాలి. అడుక్కోవాలా
చెప్పకుండా నువ్వు మంచిగా ఉంటావు. నేను ఎందుకే నేను ఎన్నోసార్లు అంటేనే అది నీకే వినిపించేది, నువ్వు వేరే దేశాలు ఉంటావు.
ప్రతిసారి? నువ్వు నాకంటావా వేరే వాళ్ళకంటావా ఎవరికి తెలుసు?
నేను నీకంటేనే వేరేలాగా ఎందుకంటే లేవు లేవు. ఇక జోక్ జోక్ పోయి సీరియస్ జోక్ పోయి సీరియస్ అయితే లేవు లేవు. జోక్ కాదు ఇది, సీరియస్ మ్యాటర్.
సీరియస్ మ్యాటర్ నేను కూడా అప్పటి నుంచి చెప్తున్నా.
దెబ్బలు తింటావు.
దెబ్బలు దేనికి తింటే
ఏ
నేను చెప్తున్నా కదా నీకు, విను, నా మాట కూడా వినాలి నువ్వు అప్పుడప్పుడు.
ప్లేస్లో తింటానే, పిలిచిన కొద్ది దెబ్బలు అయితే చంపుతా.
ఉందా అమ్మ ఉందా?
అవ్వ లేదు.
ఇగో జుట్టు పట్టినాకో ఉన్నాయని వీగుతాను.
జుట్టు జోలికి రాకు, కష్టపడి జడేసుకున్నా.
నడు నడువే,
ఏడికి రావాలి?
కాలు పట్టుకుంది. నడు, ఎత్తేనా ఎత్తేనా? నడు నడు, గుంజుకో ఎత్తేసినాక కూడా గెలవు.
వేరే వాళ్ళనంటే ఎత్తుకో ఎత్తుకుంటాం.
నేను ఓళ్ళు ఎత్తుకుంటేనే అవని అవని బాగా
మొన్న ఏదో కళలు ఎవరినో ఎత్తుకున్నాను.
నీ ఓళ్ళు ఎత్తుకుంటే లేనిపోని అన్ని పుట్టించడమైతే నీ కథల అనువయ్యా.
అదే నన్ను నా నా కథలో మన్ను పోయి అంటావు, నన్ను తిడుతూ అన్నీ చేస్తావు.
కొద్దిగా ఉండాలి నీకు, నిద్రలో చెప్తున్నావు.
కొద్దిగా కొద్దిగా ఏంది, చాలానే ఉంది,
పాప పాప
కింద ఉంది.
వచ్చినట్టుంది, పాప ఎడుతున్నట్టుంది.
ఏ దా దా ఒకటి చెప్తే దా. ఓయ్ ఓయ్
ఏంది ఏమే పాప ఏడుతుంది?
కదా డోరీ
వచ్చింది పాప.
పా నవ్యకు ఉంది కదా. ఇప్పటిదాకా వాళ్ళిద్దరు నా దగ్గర ఉన్నారు, ఇప్పుడు అక్కడ ఉన్నారు. అమ్మా.
పో చూసుకో, పాప చూసుకో.
సో ఫ్రెండ్స్ చూసారు కదా,
న్యాయ దేవత
ఒకటి రంజిత్కి పడుకునేటప్పుడు డిస్టర్బ్ చేస్తే చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో నేను క్యాచ్ చేసుకున్నా.
కొద్దిగా పాపం అనిపించదు. నేను ఇప్పటిదాకా పని చేసి పని చేసి మొత్తం యాష్టపడి
చూడండి ఫ్రెండ్స్, నా జుట్టు పట్టుకుంటుండు. చూసారు ఎంత రౌడిజం చేస్తుండో.
పడుకుంటే నేను రౌడీ ఏం చేస్తున్నాను?
మన జుట్టు వీక్తున్నావు. స్టిల్ నేను ఆడ కెమెరా ఫ్రాంక్ అని చెప్పినా కూడా నువ్వు జుట్టు పట్టుకున్నావు అంటే చూసారు కదా.
లే.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. Love you all. Bye.
అవో లవ్ you all అని చెప్పి మీ అందరికి ప్రతి వీడియోలో చెప్తాడు. నాకు నెల నెలలో ఒక్కసారి కూడా లేదు.
<laughs> ఇట్లా తలిగేది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.